తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Suman TV ప్రేక్షకులకి నమస్కారం. నేను గిరిజ. డిసెంబర్ ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలిపేందుకు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, డిసెంబర్ ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు కన్యా రాశి వారికి అసలు ఎలా ఉండబోతోంది? రాశి పరంగా చూసుకుంటే ఇప్పటి వరకు కన్యా రాశి వారికి అసలు బాగోలేదు. అంటే ఆరోగ్యపరంగా కానివ్వండి, ఆస్తి పరంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, చాలా రకాలుగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. సో మరి ఈసారైనా ఇప్పటికైనా అసలు ఈ కన్యా రాశి వారికి బాగుంటుందంటారా గురువు గారు, తెలియజేస్తారా?
కన్యా రాశి వారికి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశిలోనే కేతువు, సప్తమ స్థానం ముందు రాహు, అలాగే ఆరవ స్థానం ముందు శని, మరియు ఐదవ స్థానం ముందు మూడో తారీఖు నుంచి శుక్రగ్రహ ప్రవేశము, అలాగే మూడో స్థానంలో రవి బుధులు, అలాగే తొమ్మిదో స్థానంలో గురువు వక్రీకరించి లాభస్థానంలో కుజుడు స్తంభించి ఉండడం. విశేషించి గత పదిహేను రోజుల్లో ఏ విధంగానైతే ఎదుర్కొన్నారో చాలా తక్కువ సమస్యలు, కానీ ఎక్కువగా యోగాలు అనేటువంటి పొందడం జరిగింది. ఈ పదిహేను తారీఖు వరకు కూడా మళ్ళీ అదే విధమైనటువంటి కంటిన్యూటీ మీకు లభించబోతుంది. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే నిరుద్యోగస్తులకి ఉద్యోగము లభించుతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి గురుతర బాధ్యతలు అనగా పెద్ద పోస్ట్ అనేటువంటిది వచ్చే అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. అనగా ఇంక్రిమెంట్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే ప్రమోషన్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీ పేరు నిలబడుతుంది, వినబడుతుంది. ఇక మూడో తారీఖు నుంచి శుక్రగ్రహ అనగా గత పదిహేను రోజులుగా చూసుకుంటే కుటుంబ సౌఖ్యం లేకపోవడము, దాంపత్య సౌఖ్యం లేకపోవడము, స్త్రీ సౌఖ్యం లేకపోవడం లాంటివి గమనించినటువంటి కన్యారాశి జాతకులు మూడో తారీఖు నుంచి శుక్రగ్రహ సంచార గ్రహ ప్రభావము మార్పు చెందడం చేత కుటుంబ సౌఖ్యము, దాంపత్య సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము అన్నీ కూడాను తిరిగి పొందుతారని చెప్పవచ్చు. కుటుంబంలో అశాంతి కోల్పోయి ప్రశాంతత లభిస్తుంది అని చెప్పవచ్చు. ఇక విడిపోయినటువంటి భాగస్వాములు ఎవరైనా కానీ మళ్ళీ కలుసుకునే అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పదిహేను రోజుల్లో ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క కన్యా రాశి వారికి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ప్రతిదీ కూడాను తరచి చూసుకునేటువంటి మనస్తత్వము, అంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునేటువంటి అలవాటు ఈ యొక్క కన్యా రాశి వారికి గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటిది ఈ కుజుడు స్తంభించి ఉండడం. ఇది చాలా విశేషం అండి. ఎందుకనంటే మీకు ప్రధానంగా ఇతరుల నుంచి రావాల్సినటువంటి రాని బాకీల వ్యవహారం కావచ్చు, సహాయ సహకారాలు కానీ, లేకపోతే ముఖ్యంగా మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో అభివృద్ధి, అదృష్టం, ఇవన్నీ కూడా మీకు ఈ కన్యా రాశి వారికి కుజగ్రహ ప్రభావం చేత పొందుతారని చెప్పవచ్చు. ఇక గురువు కూడాను మీకు అనుకూలవంతుడుగా ఉండడమే ఇందు యొక్క కన్యా రాశి వారు చేసుకున్నటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. అయితే వక్రీకరించిన గ్రహ ప్రభావం చేత కొంత సమస్యలు ఏవైనా కానీ ఉత్పన్నమవుతాయి, లేదా చేసినటువంటి పనులు కొంత ఆలస్యంగా పూర్తవుతాయి తప్ప బాధించే విధంగా ఈ యొక్క గురుగ్రహ ప్రభావం కన్యా రాశి మీద ఉండదని గమనించాలి. ఇక అన్నిటికంటే శని వక్రగ్రమణ త్యాగము చేసి రుజుమార్గ ప్రయాణం చేస్తున్నటువంటి కారణం చేత కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉండబోతున్నాడు. కింది స్థాయి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మీరు అనుకున్నటువంటివన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా రాశిలో కేతువు, రాశ్యాధిపతి తృతీయ సంచార ప్రభావం చేత అవకాశాలు వస్తాయి, ఇబ్బడి ముబ్బడిగా వస్తాయి. కానీ ఏది నిర్ణయం తీసుకోవాలో తెలుసుకోలేకపోవడమే మీకున్నటువంటి బలహీనత ఈ పదిహేనో తారీఖు వరకు అనే విషయాన్ని కన్యా రాశి జాతకులు గమనించాలి. ఇక ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు, అలాగే రైతులు మరియు న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను చాలా అనుకూలమైనటువంటిది. కొత్త ప్రాజెక్టులు వస్తాయి. అలాగే ఉన్న ప్రాజెక్టుని పూర్తి చేసుకొని నూతన జీవితాన్ని ఈ జనవరి ఇరవై ఐదో తారీఖు లోపల మీరు ఒక లైఫ్ని ఒక సెటిల్ చేసుకునే అవకాశాలు కూడా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు, హోటల్ వ్యాపారస్తులు, రెస్టారెంట్ వాళ్ళు, ఎడ్యుకేషనల్ బిజినెస్, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వారు, సూపర్ మార్కెట్ నిర్వహించే వాళ్ళు, జనరల్ స్టోర్ నిర్వహించేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక ప్రధానముగా ఇనుము సంబంధించినటువంటి వ్యాపారస్తులు, ఇనుము నూనెకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉంటుంది. మంచి రాబడి అనేటువంటిది ఉంటుందని చెప్పొచ్చు. ఏతావాత నిరుద్యోగస్తులకి చక్కగా ఉద్యోగ బాధ్యతలు కలుగుతాయి. అయితే ప్రధానంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి చక్కగా సంబంధాలు అనేటువంటివి కుదురుతాయని చెప్పొచ్చు. అయితే గ్రహ సంచారము అనుకూలంగా ఉంది, కానీ గ్రహ గమనమే మనకు ప్రధానముగా కొంత అనుకూలంగా లేకపోవడం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ఉంటాయి. మిశ్రమ ఫలితాలు పొందుతారు. అయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఖర్చులు ఆదాయము ఏ విధంగా ఉండబోతుందో క్లుప్తంగా తెలియజేసుకుందాం. ఒకటో తారీఖు రెండో తారీఖుకి ప్రధానంగా మీకు మీ యొక్క అవసరాలకి ఖర్చులకి తగ్గటువంటి సొమ్ము మీకు చేరుతుంది. ఇతరుల నుంచి రావాల్సినటువంటి రాణి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి మీకు వసూలు అవుతాయి. ఆనందదాయకంగా ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలతో మీకు ఉన్నటువంటి సమస్యల్ని మీరు పరిష్కరించుకుంటారు. ఇక మూడు నాలుగు తారీఖుల్లో గృహ మరమ్మతులు, వాహన మరమ్మతులకు ఎక్కువగా ఖర్చులు జరుగుతాయి. గృహోపకరణాల కొనుగోలు ఈ మూడు నాలుగు తారీఖుల్లో మీకు కలుగుతాయి. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారు. ఇక ఐదు ఆరు తారీఖుల్లో కనుక గమనించుకున్నట్లయితే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఐదు ఆరు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే మీరు ఏదైతే ఆలోచన చేస్తారో ఆ ఆలోచనలన్నీ కూడాను పనులన్నీ కూడాను వేగవంతంగా పూర్తి కావు, ఆలోచనలకే పరిమితం అవుతాయని చెప్పవచ్చు. ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మానసిక ప్రశాంతత ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మానసికంగా సంతోషంగా ఉన్న అంటే బిజీ లైఫ్లో ఉంటారు. బాగా ఏ పని చేయాలన్నా కానీ ఆ పని వేగవంతంగా అవుతూ ఉండడము, అనుకున్న పనులు సజావుగా పూర్తి అవ్వడము, అన్నిటికంటే మించి డబ్బు చేతికి అందడము, ఇవన్నిటి అన్నిటి కారణం చేత మీరు కొంత బిజీ లైఫ్లో ఉండిపోతారు. ఇక పది పదకొండు తారీఖులో కనుక గమనించుకున్నట్లయితే ఇతరుల కోసమే ఎక్కువగా మీరు పాటుపడడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మీ యొక్క సౌఖ్యాన్ని మీరు కోల్పోతారు. అంతే. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి నుంచి రావాల్సినటువంటి సహాయ సహకారాలు అందుతాయి, డబ్బు కూడా సకాలానికి అందుతుంది. ఇక పన్నెండు పదమూడు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. దైవపరమైనటువంటి క్షేత్ర సందర్శన కానీ దైవపరమైనటువంటి ఖర్చులు మీరు పెడతారు. అన్నిటికంటే ప్రధానంగా పెద్దల ఆరోగ్యం కోసం ఖర్చులు అధికంగా ఈ పన్నెండు పదమూడు తారీఖుల్లో అవుతాయని చెప్పవచ్చు. ఇక అన్నిటికంటే ప్రధానంగా ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది, ఏం జరగబోతుందని ఒక ఆందోళన మిమ్మల్ని వేధిస్తుంది, అంతే తప్ప ఏమీ జరగదు. ఇక పద్నాలుగు పదిహేను తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా సంతానంతో విభేదాలు, సంతానంతో సమస్యలు పెరుగుతాయి, సంతానం మూలకంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇక మీరు ఈ యొక్క సంబంధించినటువంటి లావాదేవీలు, పిత్రార్జితము, తాత ముత్తాతలకు సంబంధించిన ఆస్తుల వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటివన్నీ కూడాను ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమంటే మిశ్రమ ఫలితాలు ఈ కన్యా రాశి వాళ్ళు పొందుతారు. కావున ఈ యొక్క కన్యా ఈ యొక్క సంబంధించినటువంటి ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు తొలగిపోవాలనే ఉద్దేశంతో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలు మరియు గోచారరీత్యా కలుగు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి డిసెంబర్ రెండవ తారీఖు రోజున గోకర్ణంలో కానీ శ్రీశైలంలో కానీ మరియు సుప్రసిద్ధ మహామహిమాన్విత కాశీక్షేత్రంలో ఈ యొక్క కాశీక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు రెండవ పూజలు అనేటువంటివి గో కాశీక్షేత్రంలో జరిపించడం జరుగుతుంది. పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీరు నమోదు చేసుకోవచ్చు. రెండు కార్యక్రమాలు నమోదు చేసుకోవాలన్నా రెండు విధాలుగా రుసుము చెల్లించాలి.
ఓకే గురుగారు, డిసెంబర్ మాసంలో ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు ఆల్మోస్ట్ ఈ కన్యా రాశి వారికి చాలా బాగా ఉంటుందని తెలియజేశారు గురుగారు. మరి మరింత వాళ్ళు మెరుగుపడటానికి ఎలాంటి పరిహారాలని మీరు సూచిస్తారు గురుగారు?
వీరు ప్రతిరోజు కూడాను తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి విష్ణు అష్టోత్తరం మూడు సార్లు చదువుకోవాలమ్మా. తర్వాత కాలభైరవాష్టక పారాయణం రోజుకి మూడు సార్లు పఠించాలి. ఈ విధంగా చేస్తే చాలా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇవన్నీ గోచారీత్యా కలుగు ప్రయోజనములు. దీనికి విభిన్నంగా ఇంకా మీ యొక్క జాతకం ఉన్నట్లయితే మీ యొక్క జన్మ జాతకంలోని గ్రహాల యొక్క దశాంతర్దశల గ్రహ ప్రభావం. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు.
రాశి ఫలితాలతో పాటు అలాగే మంచి మంచి పరిహారాలని వివరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు గురువు గారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.